హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయే వ్యక్తి తన తరం నటుల్లో స్టైల్, నటన, హాస్యం ఆల్ ఇన్ వన్ కలిపిన ఓ యూనిక్ పర్సనాలిటీ. ఆయన పేరు సిద్దు జొన్నలగడ్డ. 1988 ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జన్మించిన సిద్ధార్థ్ జొన్నలగడ్డ ఇప్పుడు మనకు తెలిసిన సిద్దు జొన్నలగడ్డ అయ్యాడు. ఆయన తండ్రి సాయికుమార్ జొన్నలగడ్డ, తల్లి శారద. సిద్ధు చిన్నప్పటి నుంచే సినిమాల మీద ఆసక్తి చూపేవాడు. నటన మాత్రమే కాకుండా కథలు, సంగీతం, ఎడిటింగ్ ఇంకా సినిమాకు సంబంధించిన అన్ని కోణాల మీద ఆసక్తి పెంచుకున్నాడు. తన సినీ ప్రయాణం మొదలైంది చిన్న చిన్న పాత్రలతో. జోష్, ఆరెంజ్, భీమిలి కబడ్డీ జట్టు వంటి సినిమాల్లో సహాయ పాత్రలు చేశాడు. కానీ నిజమైన టర్నింగ్ పాయింట్ ఆయన జీవితంలో LBW, life before wedding cinema ద్వారా వచ్చింది. ఆ సినిమాలో హీరోగా మాత్రమే కాకుండా తన నిజమైన వ్యక్తిత్వం ప్రేక్షకులకు కనిపించింది. ప్రవీణ్ సత్తారు దర్శకత్వం వహించిన ఈ సినిమా తెలుగు యువత జీవితానికి దగ్గరగా ఉండే కథతో మంచి గుర్తింపు తెచ్చింది. తర్వాతి దశలో సిద్ధు తనకంటూ కొత్తగా ఎదిగాడు. నటుడు మాత్రమే కాదు, స్క్రీన్ రైటర్గా కథలు రాశాడు. గాయకుడు మరియు గీతరచయితగా పాడాడు. ఎడిటర్గా కూడా తన సినిమాల్లో క్రియేటివ్ టచ్ ఇచ్చాడు. ఆయనకు విభిన్నమైన నటన శైలి ఉంది. సింపుల్ లుక్లోనూ, క్యాజువల్ డైలాగ్ డెలివరీలోనూ నటనలో ఒక నేటివిటీ, నేచురల్ ఫీలింగ్ ఉంటుంది. ప్రేక్షకులలో భిన్నమైన ఇమేజ్ తెచ్చిన సినిమా dj tillu. ఈ సినిమాతో సిద్ధుకి స్టార్ లెవెల్ పాపులారిటీ వచ్చింది. ఆ సినిమాకు తానే డైలాగ్స్ రాయడం, తన స్టైల్లో ఆ పాత్రను మలచడం వల్ల ప్రేక్షకులు అతనిని ఒక న్యూ జనరేషన్ హీరోగా గుర్తించారు. ఇప్పటికీ సిద్ధు తన కొత్త ప్రాజెక్టులలో బిజీగా ఉన్నారు. ఒక పూర్తి ఫిల్మ్ మేకర్గా రైటింగ్, డైరెక్షన్, నటన అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి మీరే చెప్పండి, మీకు సిద్దు జొన్నలగడ్డలో నచ్చిన సినిమా ఏది? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికర బయోగ్రఫీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.